ఈ రెండు వేల ఆరో సంవత్సరంలో ప్రవేశము చేశాము. ఈ మొదటి తారీఖు మొదటి నెల మరి రెండు వేల ఇరవై ఆరు అనగా ఒకటో తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరములో మనం ప్రయాణం చేస్తున్నాం. మనకంటే ముందు రెండు వేల ఇరవై ఐదులో ప్రయాణం చేసిన వాళ్ళు చాలా మంది మరి ఈ భూమిని ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం చూడకుండా కనుమరుగైపోయారు. కారణం, మనిషి ఏమేమి చేస్తున్నాడో మనిషికి తెలియడం లేదు. ఓ మానవుడా, పాపం అనే విషయం ఉన్నది లోకంలో. ఆ లోకంలో మానవుడు ఉన్నాడు, పాపములో మానవుడు జీవిస్తున్నాడు. మరి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం వెళ్ళిపోయినా, మరి పన్నెండు నెలలు వెళ్ళిపోయినా, క్యాలెండర్లు మారిపోయినా, మూడు వందల అరవై ఐదు రోజులు మారిపోయినా మనిషి మారడం లేదు. కారణం, మనిషి పాపానికి ప్రాధాన్యత ఇస్తున్నాడు. మనిషి పాపము కొరకు జీవిస్తున్నాడు, పాపములోనే నడుస్తున్నాడు. ఆ పాపం ఏదనగా చక్కగా పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తుంది, ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి ఆ దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. కారణం, మనిషి పాపానికి వచ్చు జీతం మరణం. ఆ పాపం వల్ల వచ్చు జీతం మరణం, అగ్నిగుండం, పాతాళం. అది అందరినీ ఆహ్వానిస్తుంది, అందరినీ అది రమ్మని పిలుస్తుంది. నీవు ప్రయాణిస్తున్న ఓ సోదరి సోదరుడా, ఒకసారి నీవు ఆలోచన చేసినట్లయితే పాపము ఎందుకు మనిషికి మరి పట్టి పీడిస్తుందంటే, చేసేటప్పుడు పాపం చాలా హాయిగా, చాలా స్మూత్గా, చాలా మంచిగా ఉంటుంది. ఆ తర్వాత ఆ పాపములో మనిషి కొట్టుమిట్టాడుతూ మరి శరీరానుసారంగా ఈ భూమి మీద అష్ట కష్టాలు పాలు అయిపోతాడు. మరణించిన తర్వాత కూడా తన ఆత్మ అగ్నిలో, అగ్నిగుండములో యుగ యుగాలు కాలుతుందని పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తుంది. ఓ ప్రేమైన చెల్లి, ఓ ప్రేమైన అన్న, ఓ ప్రేమైన తమ్ముడా, ఒక మాట మీరు జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఈ మొదటి సంవత్సరము, ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరము మొదటి తారీఖు జనవరి మాసంలో మీకు ఒక చక్కటి శుభవర్తమానము తెలియజేస్తున్నాం. అది ఏమనగా మరి నిత్య జీవమును గురించిన మాటలు. అందుకే ప్రభు అయిన యేసుక్రీస్తు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఈ భూమి మీద వచ్చి మానవులను అందరికీ ప్రేమించాడు, తన ప్రాణాన్ని పెట్టాడు, శిలువ మరణం పొందాడు, తన రక్తం కార్చాడు, సమాధి చేయబడ్డాడు. ఆయన సమాధిలో నుండి మూడవ దినమున సజీవుడుగా లేచిన సజీవుడైన యేసుక్రీస్తు శుభవార్త మీకు ప్రకటిస్తున్నాము. ఆ సజీవుడు నిన్ను సజీవుడు ఉండే లోకంలో చేర్చడానికి, నీ ఆత్మకు మరణము లేని ఆ రాజ్యములో చేర్చడానికి ఆ ప్రభువే, ఆ రక్షకుడే, ఆ యేసుక్రీస్తు ప్రభు ఈ భూమి మీద వచ్చినప్పుడు ఆయన చెప్తున్నాడు, కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, అందరూ అంతటా మారు మనసు పొందండి, మారు మనసు తగిన ఫలము మన ప్రభు అయిన యేసుక్రీస్తు నందు నిత్య జీవం అన్నాడండి. నిత్య జీవం ఒక రోజు కాదు. ఏదో ఈ భూమి మీద నీవు అరవై డెబ్బై సంవత్సరాలు జీవించవచ్చు. ఒకవేళ అధిక బలం ఉంటే వంద సంవత్సరాలు. ఆ తరువాత ఈ శరీరము వదిలిపెట్టి వెళ్ళిపోవాలి. ఆలోచించు ప్రియ సోదరి సోదరుడా, రేపేమి సంభవించునో మీకు తెలియదు. నీవు ఇంతలోనే కనబడి అంతలోనే మాయమైపోవు ఆవిరి వంటి వారే. ఆలోచించండి. బైకుల మీద వెళ్తున్నాం, బగ్గి మోటార్ల మీద వెళ్తున్నాం, కార్ల మీద వెళ్తున్నాం, విమానాల మీద వెళ్తున్నారు. శాశ్వతంగా మనం ఇల్లు చేరుకుంటామని గ్యారంటీ లేదు. గ్యారంటీ లేని బ్రతుకులకు ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారంటీ ఇస్తున్నాడు. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెనని వ్రాయబడింది. ఆ పాపపు స్థితిలో ఉన్న మానవునికి ప్రేమించాడు, తన రక్తాన్ని ఇచ్చాడు, శిలువ మరణం పొందాడు, సమాధి చేయబడ్డాడు, మూడవ దినమున సజీవుడుగా లేచిన ప్రభు నిన్ను పిలుస్తున్నాడు. యేసు నిన్ను పిలుస్తున్నాడు. సమస్త భారం మోయుచున్న ప్రజలారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగజేస్తా అంటున్నాడు. ఎంత గొప్ప దేవుడు! విశ్రాంతి కావాలి నీకు. భూమి మీద విశ్రాంతి లేదు, అల్లాడిపోతున్నారు ప్రజలు. పరుగో పరుగు. ఈ జానుడు పొట్ట కోసం కూటి కొరకు కోటి విద్యలు చేస్తున్నాడు మానవుడు. ఇష్టానుసారమైన జీవితం జీవిస్తున్నాడు మానవుడు. పాపం తెచ్చుకుంటున్నాడు మానవుడు. పాపంలో మరణిస్తున్నాడు మానవుడు. మరి మట్టి శరీరం మట్టికి వెళ్ళిపోయి దేవుడిచ్చిన ఆత్మ దేవుని రాజ్యానికి వెళ్లకుండా నరకానికి, అగ్ని గుండానికి జారిపోతున్నాడు మానవుడు. ఓ మానవుడా, పాపం అనే విషయం ఉన్నది నీలోనా, ఒకసారి గ్రహించు. అందుకే పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చినని వ్రాయబడింది. ఆ పాప స్థితిలో నుండి బయటికి రావాలంటే ప్రభు, పాపినైన నన్ను క్షమించు. ఇదో మొదటి తారీఖు జనవరి మాసములో నూతన సంవత్సరంలో నా హృదయము నూతన పరచుము. క్యాలెండర్లు మారిపోతున్నాయి, రోజులు మారిపోతున్నాయి, సంవత్సరాలు మారిపోతున్నాయి, నా హృదయం మారడం లేదు. నన్ను ఒక్కసారి మార్చు నాయన. నువ్వు ఏమైనా చేయగలవు, మనుషులను మార్చగలవు అని ప్రభు అయిన యేసుక్రీస్తును నీవు ఆయన దగ్గర వచ్చి స్వీకరిస్తే, అప్పుడు యేసుక్రీస్తు ప్రభుని నీ నోటితో ఒప్పుకుంటే అప్పుడు నీవును నీ ఇంటి వారు రక్షణ పొందుతారు. ఇదే అనుకూల సమయం, ఇదే మిక్కిలి సమయం. నేడనే సమయం ఉండగానే యేసుక్రీస్తు ప్రభును నీ నోటితో ప్రభు అని ఒప్పుకుంటే నీవును మరి నీ ఇంటి వారు రక్షణ పొందుతారు. ఈ మంచి మాటల చేత మీరు ఆదరించబడతారని చెప్తూ ఈ మాటలు ముగిస్తున్నాం. దేవునికి స్తోత్రం. మీ కొరకు ప్రార్థన.